ప్రయాణికులకు ఇబ్బందులు కలగకుండా బస్సు సర్వీసులు నడపాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. సోమవారం పెద్దపల్లి జిల్లా మంత్రిలోని క్యాంపు కార్యాలయంలో మంత్రి శ్రీధర్ బాబును కరీంనగర్ ఆర్టీసీ రీజనల్ మేనేజర్ సుచరిత మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం అమలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలో గతంలో ప్రతిరోజు రెండు లక్షల నలభై వేల మంది ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేస్తే నేడు ఆ సంఖ్య మూడు లక్షల డెబ్బై వేలకు పెరిగిందని, ఆర్టీసీ బస్సుల్లో ప్రస్తుతం అరవై శాతం వరకు మహిళా ప్రయాణికులు ఆక్యుపెన్సీ ఉందని ఆర్టీసీ రీజనల్ మేనేజర్ తెలిపారు. అనంతరం ఆర్టీసీ బస్సు సర్వీసులపై మంత్రి రివ్యూ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు మాట్లాడుతూ మంత్రిలోని గ్రామీణ ప్రాంతాల్లో బస్సు సర్వీసు లేని గ్రామాలకు నూతన సర్వీసులు ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని, పాఠశాల విద్యార్థులకు అనుకూలంగా ఉండే విధంగా బస్సు సర్వీసులు నడపాలని మంత్రి ఆదేశించారు. వరుస సెలవులు వస్తున్న నేపథ్యంలో ప్రయాణికుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నందున ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా బస్సు సర్వీసులు పెంచాలని, అవసరమైన రూట్లలో అదనపు ట్రిప్పులు వేసే విధంగా చర్యలు తీసుకోవాలని మంత్రి సూచించారు. అంతకుముందు క్యాంపు కార్యాలయంలో మంత్రి శ్రీధర్ బాబును జిల్లా, డివిజనల్, మండల అధికారులు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఆర్ఎంఓలు ఎస్ భూపతి రెడ్డి, సత్యనారాయణ, మంథని డిఎం రాజశేఖరం, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.